కింద ఉన్నది ఆ పక్కన లాగేశాడు, అది వచ్చి కింద పడిపోయింది.
ఫ్యాన్ వేసి వచ్చి గాలి రావట్లే అసలు ఎండ.
డబ్బా ఉంటే అవన్నీ మూతలు తీశారు.
పల్లెల్లో లైట్.
ఇక్కడ కూడా ఏదో బాక్స్ తీసాడు. ఆ బాక్స్
పైన పైన సూట్ కేసులు కూడా తీసేశారు.
అల్మారా ఉందే, అల్మారా ప్రయత్నం చేశారు.
కొట్టేశాడు దాన్ని.
ఈ సూట్ కేసు ఇక్కడ ఉండేదంట.
ఆ మూలకు ఉండేది డోర్ పక్కన ఆ సూట్ కేసు తీశారు.
ఇది బయట తీసి
ఈ బాత్రూమ్ కూడా తీశారు.
మొత్తం ఇవన్నీ లాగేసి బయట పడేసారు. ఒక్కొక్క తీశారు మొత్తం.
జాలి ఉంది కబోర్డ్లో ఉంది
అవన్నీ అది ఇరిగిపోయిందే.
అలా ఉంపేశాడు. ఆ లోపల మంట తాళం ఉంటుంది పెట్టారు, అది పెట్టి పెట్టారు. పైన ఉన్న చిన్న సూట్ కేసు ఆ పైన తీసి అక్కడ పెట్టారు. అది పెడితే ఆ పేపర్ సైడ్లో అది కూడా అన్ని లోపలే తీసాడు. ఆ కబోర్డ్ విప్పేసి మూత తీసి చూసినట్టున్నారు.
ఈ కబోర్డ్లు కూడా తీసాడు మొత్తం ఓపెన్.
ఆ పిండి డబ్బాలు అవి మూత తీశాడు.
దేవుడి గదిలో
దేవుడి దగ్గర కూడా డబ్బాలు ఉంటే అన్ని కింద పెట్టాడు. లైట్ ఏమంటారా?
సరిపోతుంది.
కానీ
నా పేరు రాధండి, నూకల రాధ. మేము మార్చి 3వ తారీఖు కేరళ హైదరాబాద్ వెళ్ళామండి. హైదరాబాద్లో ఒక వారం రోజులు ఉండి మా బాబు దగ్గర కేరళ వెళ్ళాము. మళ్ళీ కేరళ నుంచి హైదరాబాద్ వచ్చాము. ఒక ఫంక్షన్ ఉంటే ఒక వారం రోజులు అక్కడ ఉండి రాత్రి బయలుదేరి ఉదయం వచ్చాము.
వచ్చేసి
వచ్చి కాళ్ళు కడుక్కుందంటే నీళ్ళు లేవు. సరే డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి రెంచి తీసుకొచ్చి మోటార్ చూద్దామని చెప్పి తలుపు తీస్తే అవతల తలుపు డోర్ కొంచెం తీసుంది. ఏంటి డోర్ మర్చిపోయారా ఈయన అని చెప్పేసి నేను అనుకుని నీళ్ళు తీసుకొని వస్తుంటే ఆ రూమ్ డోర్ తీస్తుంది. తర్వాత నాకు కింద బట్టలు కనిపిస్తున్నాయి. ఏంటి బట్టలు కనిపిస్తున్నాయని లోపలికి వెళ్తే అన్నీ లాగేసి ఇలా పడేసి ఉన్నాయి.
డౌట్ వచ్చి పైకి వెళ్ళాను. పైకి వెళ్తే అక్కడ మా కోడలు బీరువా తీసి మళ్ళీ అక్కడ బట్టలన్నీ లాగేసి అవన్నీ కింద పడేసేసింది.
ఇదిగో.
ఇంకా మా మరిది గారిని పిలిచి మా తోటి కోడలికి ఇలా చెప్పాను. మా వారు పాలకెళ్ళి వచ్చారు. ఇంకా ఇది జరిగింది.
ఇంట్లో ఏం వస్తువులు పోయినాయి అంటున్నారు?
ఇంట్లో 2 జతలు జోళ్ళు ఉన్నాయి, 2 ఉంగరాలు, కొంత డబ్బు ఉంది, ఓ 15,000 అంత కింద.
బంగారం మొత్తం విలువ ఎంత వస్తుంది మేడం?
సుమారంటే మరి ఒక 5 గ్రాములు అట్లా 10 గ్రాములు 10 గ్రాములు ఉన్నాయి ఉంగరాలు అవి, 2 జతలు జోళ్ళు ఉన్నాయి.
డబ్బు మనీ ఎంత?
డబ్బు 15,000 ఉంటాయి.
క్యాష్.
మీకు ఎవరి మీద అనుమానం ఉందని ఇక్కడ చెప్పండి.
అనుమానం అంటే ఏం లేదండి, ఎప్పుడూ మాకు ఇంత జరగలేదు. ఎప్పుడు మేము పాత ఇంటికాడ నుంచి మేము ఎప్పుడూ నెల రోజులు ఉంటాం కేరళ వెళ్తే ఎప్పుడైనా. మరి ఈసారి ఇలా జరిగింది. పని ఆవిడ కూడా వస్తారు, ఆవిడ ఊడ్చి ముగ్గులేసి వెళ్తారు. డోర్లన్నీ అలాగ ఉన్నాయమ్మా అన్నారు ఆవిడ పొద్దున.
కంప్లైంట్ ఇచ్చారా? పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా?
వచ్చారు ఎస్ఐ గారు వచ్చారు, సిఐ గారు వస్తారని చెప్పారు ఇప్పుడు మరి.